Bigg Boss Telugu season nine final celebrity contestants list. Prabhas heroine నుంచి మెగా ఫ్యామిలీ ఆప్తుడు వరకు Bigg Boss Telugu season nine అగ్ని పరీక్ష రోజు రోజుకి రసవత్తరంగా సాగుతుంది. త్వరలోనే కంటెస్టెంట్లు ఫైనల్ కానున్నారు. మరి బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెడుతున్న సెలబ్రిటీ ఎవరో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. Bigg Boss Telugu season nine celebrity list ready అయిపోయింది. కామనర్స్ కోసం చేస్తున్న అగ్ని పరీక్ష ప్రేక్షకుల్లో మంచి బజ్నే క్రియేట్ చేస్తోంది. ముగ్గురు జడ్జిలతో విభిన్న గేమ్స్తో కామనర్స్ను టాస్కులు పెడుతూ వారిలో కొందరిని ఫైనల్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ నేపథ్యంలోనే కొందరు సెలబ్రిటీలు బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొస్తున్నట్టు టీం చెప్పారు. వీరిలో ప్రభాస్ హీరోయిన్తో పాటు మెగా ఫ్యామిలీకి చెందిన ఆప్తుడు కూడా ఉన్నారు. మరి ఆ లిస్ట్ ఏంటో ఒకసారి చూసేద్దాం. Bharani Kumar, serial actor, mega ఫ్యామిలీకి ఆప్తుడైన భరణి కుమార్ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నట్లు సమాచారం. చీలాసౌ శ్రవంతి సీరియల్తో భరణి కుమార్కి ఫ్యామిలీ ఆడియన్స్లో మంచి క్రేజ్ ఉంది. వైజాగ్కి చెందిన భరణి పలు సీరియల్స్లో, సినిమాల్లో చేశారు. అలాగే మెగా ఫ్యామిలీకి బాగా ఆప్తుడని, నాగబాబుతో మంచి రిలేషన్ ఉన్నాయనే బజ్ అయితే గట్టిగానే వినిపిస్తోంది. ఆశా షైని, హీరోయిన్ ఆశా షైని పెద్దగా తెలియకపోవచ్చు, కానీ లెక్స్ పాపా సాంగ్ తెలిసిన వారికి బాగా పరిచయం ఉంటుంది. నువ్వు నాకు నచ్చావు సినిమాలో సెకండ్ హీరోయిన్గా వచ్చి మంచి గుర్తింపు తెచ్చుకుంది. చండీగఢ్కి చెందిన ఈమె వయసు నలభై ఆరేళ్లు. ఈమెకి ప్రస్తుతం ఆడియన్స్లో పెద్ద క్రేజ్ ఏమీ లేదు, కానీ గేమ్ తర్వాత సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వచ్చు. రాము రాథోడ్, బిగ్ బాస్ ఇంట్లోకి వెళ్తున్న మరో సెలబ్రిటీ రాము రాథోడ్. ఇతను ఫోక్ సింగర్, డాన్సర్ కూడా. ఇతని పేరు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఆయన పాటలు బాగా ఫేమస్ అయ్యాయి. రాను ముంబైకి రాను అంటూ సొమ్మ సిల్లి పోతున్నవే అనే సాంగ్స్తో ఈయన చాలా ఫేమస్ అయ్యారు. సోషల్ మీడియాలో ఇతనికి మంచి ఫాలోయింగ్ ఉంది. అఫ్ కోర్స్ నేను కూడా ఇంటర్వ్యూ చేశాను అనుకోండి. సంజనా గార్లాని, బుజ్జిగాడు మూవీ ఫేమ్ సంజనా గార్లాని. ఈమె అసలు పేరు అర్చనా మనోహర్ గార్లాని. బుజ్జిగాడు సినిమాలో ప్రభాస్ సరసన సెకండ్ హీరోయిన్ గా చేసింది. అయితే ఈ భామ కూడా బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లనున్నట్లు సమాచారం. ఈమె కూడా ప్రస్తుతం పెద్ద ఫాలోయింగ్ ఏమీ లేదు. శ్రేష్ఠి వర్మ, ఈమె ఒక సెన్సేషనల్ కొరియోగ్రాఫర్. శ్రేష్ఠి అంటే పెద్దగా తెలియకపోవచ్చు, కానీ జానీ మాస్టర్ పైన ఫోక్సో చట్టం కింద కేసు పెట్టిన అమ్మాయే ఈ కొరియోగ్రాఫర్. మరి ఈమె షోలో ఎలాంటి సెన్సేషన్స్ క్రియేట్ చేస్తుందో వెయిట్ చేసి చూడాలి. ఇమాన్యుయల్, కమీడియన్ ఇమాన్యుయల్ కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లనున్నట్టు సమాచారం. ప్రస్తుతం వేరే టీవీని వదిలి స్టార్ మాకి ఇందుకే వచ్చాడని చెప్తున్నారు. ప్రస్తుతం స్టార్ మాలో కుక్ విత్ జాతిరత్నాలు ప్రోగ్రామ్ చేస్తున్నాడు. ఆదివారం స్టార్ మా పరివార్లో కూడా ఎక్కువగా కనిపిస్తున్నాడు. ఇతనికి జబర్దస్త్ నుంచే మంచి క్రేజ్ ఉంది. అప్పట్లో వర్షతో చేసిన లవ్ ట్రాక్ బాగానే వర్కౌట్ అయింది.
Suman Shetty seven by G Brindavan colony Jayam fame Suman Shetty కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారట. అలేఖ్య చిట్టి పికిల్స్ సోషల్ మీడియాలో బూతులతో ఫేమస్ అయిన అలేఖ్య చిట్టి పికిల్స్ పాప కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తుందని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే హౌస్లో ఈమె ఎలాంటి కంటెంట్ క్రియేట్ చేస్తుందో, ఎంతమందికి మీ మెటీరియల్ అవుతుందో వెయిట్ చేసి చూడాల్సిందే. అయితే వీరితో పాటు ముద్దమందారం ఫేమ్ తనూజ గౌడ కూడా బిగ్ బాస్ హౌస్లోకి వస్తుందనే వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. శుభం కల్కి మూవీస్ ఫేమ్ హర్షిత్ రెడ్డి కూడా వెళ్తున్నాడనే వార్తలు వినిపించాయి. కానీ అతను వెళ్ళట్లేదు. కామనర్స్ లో కూడా శ్రీజ, పవన్ కళ్యాణ్, నాగప్రశాంత్, మాస్క్ మ్యాన్ హరీష్ మనీష్ వెళ్తున్నారని ఎక్కువగా వినిపిస్తుంది. ఇప్పటికే బిగ్ బాస్ పైన భారీ హైప్ క్రియేట్ అయింది. ఈ సెలబ్రిటీలు కామనర్స్ ఎంట్రీతో షో రసవత్తరంగా మారుతుందో లేదో చూడాలి.